హాయ్ అండి, అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల సమయం ముందు మీ దగ్గరికి రావడానికి మరొ మరొక కారణం ఏంటంటే, బైబిల్లో ఉన్న కొన్ని విషయాలని ప్రజలు అపార్థం చేసుకోవడం. యేసుక్రీస్తు వారు మూడు దినాలు సమాధిలో ఉన్నారా? ఏమండి, ఎక్కడండి ఆ సమాధిలో ఉన్నారు? ఆ దానికి ఏంటి ఆధారాలు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏంటంటే, ఏమండి ఆ శుక్రవారం సిలువ వేయబడ్డారు గనక ఇక శుక్రవారము శనివారము రెండు రోజులే ఉన్నారండి, ఆదివారం ఆ లేచేశారు. నిజం చెప్పాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కడ కంప్లీట్ అయ్యాయండి అని చెప్పేసి కూడా అడిగేవాళ్ళు లేకపోలేదు. అయితే ఆ యేసుక్రీస్తు వారు ఆ మూడు దినాలు సమాధిలో ఉన్నారు. ఈ విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రహించాలని చెప్పేసి దానికి పూర్తి వివరణ మీ ముందు ఉంచాలని చెప్పేసి ఆశపడుతున్నాను. ఇది పెద్ద కష్టమైనది అయితే ఏం కాదు. మీరు చాలా జాగ్రత్తగా నేను చెబుతున్న దాన్ని విని నేను ఆ బోర్డుపై రాస్తున్న కొన్ని విషయాలని పరిశీలన చేసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమైపోద్ది. అయితే ముందు మీకు ఒక విషయం చెప్పనివ్వండి. అకార్డింగ్ టు బైబిల్ ప్రకారంగా కాలం అనేది ఆ మనమైతే ఆ ఉదయము సాయంత్రం అని చెప్పేసి అంటాం, కానీ ఆ అకార్డింగ్ టు బైబిల్ ప్రకారంగా సూర్యాస్తమయం సూర్యోదయం అని చెప్పేసి ప్రస్తావించబడింది. ఆ ఉదాహరణకి ఆ నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఇక్కడ ఆది కాండము మొదటి అధ్యాయంలోని ఆ పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ ఆయన భూమిని ఆ గడ్డిని ఆ విత్తనములిచ్చే ఫలవృక్షాలని వీటిలన్నింటినీ మొలిపించిన తర్వాత పదమూడవ వచనంలోని అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయను. ఏమండి, బైబిల్ ప్రకారంగా ఒక రాత్రి తర్వాత పగలు. ఇది ఆ ఈ చార్ట్ అండి, చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా జ్ఞా చూ పరిశీలన చేయండి. రాత్రి పగలు.
ఈ చార్ట్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలండి. ఇది పరిశీలన చేసినప్పుడే మీకు ఇది అర్థమవుతుంది. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు ఆ లక్షవారం ఆ సాయంకాల సమయానికి ఆయన అప్పచెప్పబడ్డారు గనక ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం లక్షవారం దగ్గర నుంచి చూసుకోవాలండి. అయితే బైబిల్ ప్రకారంగా ఒక రోజు ఆ ఎలా ప్రారంభమవుతుందంటే ముందు రోజు ఆ రాత్రి ఏదైతే ఉందో ఆ రాత్రి, అదేవిధంగా మరుసటి రోజు ఉదయం ఏమండి ఆ పగలు ఎప్పుడు క్లోజ్ అవుతుంది అంటే ఈవినింగ్ సిక్స్ క్లోజ్ అవుద్ది కదండి. ఈ రెండింటిని కలిపి ఒక రో ఒక రోజుగా బైబిల్ ప్రకారంగా తీసుకోవడం జరుగుతుందండి. ఆ గనుక ఆ మన యొక్క పరిభాషలో అయితే ఒక ఉదయం అదేవిధంగా ఒక రాత్రి కలిపి ఒక డేగా మనం తీసుకుంటాం. కానీ బైబిల్ యొక్క పరిభాషలోని ఒక రాత్రి ఒక ఉదయం. ఉదాహరణకి చాలా మంది విశ్రాంతి దినాన్ని ఆచరించే వాళ్ళు ఉంటారు. వాళ్ళని మీరు పరిశీలన చేయండి. వాళ్ళు ఏం చేస్తారంటే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల లోపు సమాజ మందిరానికి చేరుకుంటారు. వాళ్ళు శనివారం ఉదయం దాకా ఉన్నప్పుడు ఒక రాత్రి క్లోజ్ అవుతుంది. అదేవిధంగా శనివారం ఉదయం నుంచి శనివారం మళ్ళీ ఈవినింగ్ సిక్స్ దాకా వాళ్ళు అక్కడే ఉంటారు. అప్పుడు ఒక రోజు పూర్తి అవుతుంది. సో బైబిల్ యొక్క క్యాల్కులేషన్ ఆ విధంగా ఉంటుంది. అయితే మీరు ఇక్కడ చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు లక్షవారం రాత్రి అప్పచెప్పబడ్డారు. ఏమండి ఆ తర్వాత ఆ ఇంకా లక్షవారం ఉదయంతో మనకు సంబంధం లేదు. లక్షవారం రాత్రి ఆయన అప్పచెప్పబడ్డారు. తర్వాత శుక్రవారం రాత్రి ఆయన ఉదయం శుక్రవారం ఉదయం ఆయన ఏమండి సమాధిలో ఉంచారు. ఇది అలాగా వన్ డే అనుకోండి. అదేవిధంగా ఇప్పుడు శుక్రవారం రాత్రి ఆయన సమాధిలో ఉన్నారు. అదేవిధంగా శనివారం ఉదయం సమాధిలో ఉన్నారు. ఇది వచ్చేసి రెండవ రోజు అనుకోండి. ఏమండి అదేవిధంగా శనివారం రాత్రి ఆయన సమాధిలో ఉన్నారు. ఆదివారం ఉదయం ఆయన సమాధిలో ఉన్నారు. ఇది మూడో రోజు అండి. సో మీకు చాలా క్లియర్ కట్గా అర్థమైంది కదండి. Day day one, day two, Day three. చాలా మంది ఈ మాత్రపు చిన్న క్యాల్కులేషన్ తెలియక ఆయన మూడు దినాల్లో ఎక్కడ సమాధిలో ఉన్నారండి, ఆయన సమాధిలో లేరు, బైబిల్ చెప్పేదంత తప్పు, ఆ ఇవేమి ఆ నిజం కాదు అని చెప్పేసి కొంతమంది అబండాలు వేస్తూ ఉంటుంటారు. బైబిల్ గురించి మీకు అర్థం అవ్వాలంటే బైబిల్ దేవుడు ప్రజలకి రాసిన ఒక ప్రేమలేఖ. దాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలనగా చదవాలి. దాన్ని మన జీవితంలో ఆచరించడానికి ఎంతో ఇష్టంతో చదివినప్పుడు అనేకమైన విషయాలు బైబిల్ మనకి చాలా తేటతెల్లం చేస్తుంది. గనక ఆ ఈ విషయం ఈ రోజుతో మీకు అర్థమైందని చెప్పేసి నేను ఆశపడుతున్నాను. ఆ లక్షవారము రాత్రి ఏమండి, శుక్రవారం ఉదయం, ఇది ఇలాగా వన్ డే, శుక్రవారం రాత్రి శనివారం ఉదయం రెండవ రోజు, శనివారం రాత్రి ఆదివారం ఉదయం మూడో రోజు. ఇది చాలా క్లియర్ అండి, ఓకేనా? గనుక ఇక నుంచి ఈ విషయాన్ని చాలా మందికి షేర్ చేయండి. మన క్రైస్తవులు కూడా ఈ విషయాన్ని ఈజీగా తెలుసుకుంటారు. మీ వంతుగా సహకరి సహకరిస్తారనేసి ఆశపడుతున్నాను. అదేవిధంగా మీకు అవకాశం ఉన్నట్లయితే ఛానల్ ప్రమోట్ అవ్వడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, అవకాశం ఉంటే కామెంట్ చేయండి. నా మాటలు చాలా ఓపికగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. God bless you to all.